వెంకటేశ్వర స్వామి కుబేరుడి వద్ద ఎంత అప్పు తీసుకున్నారు? ముక్కోటి దేవతలంతా శ్రీనివాసుని పెండ్లికి వచ్చారు. అప్పుడు శివుడు, బ్రహ్మ శ్రీనివాసుని పిలిచి వచ్చిన వారందరికీ భోజన సదుపాయం కల్పించాలి అని చెప్తారు. అప్పుడు శ్రీనివాసుడు నా దగ్గర అంత డబ్బు లేదు అని అంటారు. శివుడు ఇలా అంటాడు, నా స్నేహితుడు కుబేరుడు ఉన్నాడు, నీకు అప్పు ఇప్పిస్తాను అని. సరే అని బ్రహ్మ, శివుడు శ్రీనివాసుని అశ్వత్థామ చెట్టు అంటే రావి చెట్టు కిందకి తీసుకెళ్లారు. అప్పుడు శ్రీనివాసుడు కుబేరుడిని అప్పు అడుగుతారు. కుబేరుడు ఇలా అంటాడు, అప్పు ఇవ్వడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాం, వడ్డీ ఇస్తా అంటే అప్పు ఇస్తా అని అంటాడు. అప్పుడు శ్రీనివాసుడు ఆశ్చర్యపోయి, ఇది యుగధర్మం, ఎవరైనా కట్టుబడాల్సిందే, సరే వడ్డీ ఇస్తా అని అంటారు. అప్పుడు కుబేరుడు రుణగ్రాహి శ్రీనివాస, రుణదాత ధనేశ్వర అని ప్రామిసరీ నోట్ రాశారు. ఈ ప్రామిసరీ నోట్లు ఆ కాలం నుండి ఉన్నవే. కుబేరుడు పద్నాలుగు లక్షల రామముద్రలు ఉన్న బంగారు నాణాలు శ్రీనివాసునికి అప్పుగా ఇచ్చాడు. ప్రతి నూరు నాణాలకు ఒక నాణం వడ్డీ, కలియుగ అంతం అసలు తిరిగి ఇవ్వాలని ప్రామిసరీ నోట్ రాసి, యుగధర్మం కనుక సాక్షి సంతకాలు కూడా ఉంటే బాగుంటుంది అని అన్నాడు కుబేరుడు చతుర్ముఖ బ్రహ్మను చూసి. బ్రహ్మ నేను సంతకం చేస్తా అని సంతకం చేస్తాడు. ఒక సంతకం ఉన్నా లేకపోయినా ఒకటే, ఇంకొకటి ఉంటే బాగుంటుంది అని అంటాడు శివుడిని చూస్తూ. అప్పుడు శివుడు నేను కూడా సంతకం చేస్తా అని సంతకం చేస్తాడు. అప్పుడు కుబేరుడు ముగ్గురు సంతకాలు ఉంటే చాలా బాగుంటుంది అని పైకి చూస్తూ అంటాడు. అప్పుడు రావి చెట్టు నేను సంతకం పెడతా మహాప్రభు అని చెట్టు కూడా సంతకం పెట్టింది. మూడు సాక్ష్య సంతకాలు పెట్టాక కుబేరుడు శ్రీనివాసుడికి అప్పు ఇచ్చాడు.